200 మందిది మొత్తం కూడా 200 ఎకరాల దాకా భూమి పోతా ఉంది అంటే అది మామూలు విషయం కాదు. ఇదే మాట రింగ్ రోడ్లో ప్రతి చోట వినిపిస్తూ ఉన్నది. పెద్దవాళ్ళ భూములు కాపాడినరు, చిన్న వాళ్ళ మీద పడుతున్నారు. మరి ఎందుకోసం ఇది అన్నది ఒక్కసారి మనందరం ఆలోచించుకోవాలి. మీ అందరినీ నేను కోరేది ఒకటే, పెద్దవాళ్ళు ఎవరు, వాళ్ళ సంగతి ఏంది, పేర్లు గీర్లు అవన్నీ మళ్ళా చూద్దాం, వాటితో పని లేదు. కానీ ఇప్పుడు మనకు అర్జెంటుగా కావాల్సింది ఏంటంటే అసలు సెంటర్ పాయింట్, ఇందాక రామరెడ్డి అన్న చెప్పినట్టు సెంటర్ పాయింట్ ఎక్కడుంది? సెంట్రల్ బస్ స్టేషన్ నుంచి 25 కిలోమీటర్లు తీసుకున్నారు ఘట్కేసర్ దిక్కు, ఇటు దిక్కేమో ఔటర్ రింగ్ రోడ్ నుంచి 25 కిలోమీటర్లు తీసుకున్నారు. దాంతో ఇంత లోపలికి రోడ్డు జరిగింది. సరే, ఇక్కడ వేరే పద్ధతి పెడుతున్నారు ట్రిపుల్ ఆర్ అని అనుకుందామంటే, మరి మొత్తం ట్రిపుల్ ఆర్ అంటే హైదరాబాద్ చుట్టూగా ఉండాలి, అన్ని దిక్కులైతే ఒక తిరగలేదు, వంకర టింకర నీరు గట్ట తిరిగినట్టు నీళ్ళలో అట్లా తిరుగుతుంది రోడ్డు. దాంతోనే ఇప్పుడు బాధ. మరి ఎందుకు ఇట్లా, ఎవరి కోసం ఈ రోడ్డు, ఎవరి డెవలప్మెంట్ కోసం, ఎవరి అభివృద్ధి కోసం? దీన్ని మాత్రం మనం ఖచ్చితంగా అడగాల్సినటువంటి అవసరం ఉన్నది. అది తప్పకుండా అడుగుదాం. ఎందుకంటే భూమి పోయేటటువంటి రైతుకి కనీసం లాభం అన్న జరగాలి, ఈ ఊరికన్నా ఏమైనా లాభం జరగాలి. అట్లా కాకుండా మూడోసారి మార్చి నాలుగోసారి మన 9 రేట్లకు వచ్చిరంటే ఖచ్చితంగా దాని వెనుక ఏదో కుట్ర ఉన్నది, మంచి అభిప్రాయం అయితే లేదని మాత్రం అర్థమవుతా ఉంది. ప్రతి చోట అట్లనే జరుగుతుంది. మొత్తం ఈ రీజనల్ రింగ్ రోడ్ అంతా కూడా మళ్ళా సర్వే చేయాలని చెప్పి నితిన్ గడ్కరీ గారని మంత్రి ఉంటారు, ఆయన చాలా మంచి మనిషి, మేము ఆయనతో కలిసి పార్లమెంట్లో పనిచేసినాం. నేను రేపు పొద్దున్నే మొదలు ఆయనకు లెటర్ రాస్తా, తర్వాత ఆయన అపాయింట్మెంట్ అడుగుదాం. ఆయన అపాయింట్మెంట్ ఇచ్చారంటే మనందరం కూడా పోదాం, మహారాష్ట్ర అయితే మహారాష్ట్ర, ఢిల్లీ అయితే ఢిల్లీ పోదాం. అందరం పోయి నితిన్ గడ్కరీ గారి దగ్గర కూర్చొని మరి మెదక్లో ఏమవుతుంది, ఘట్కేసర్లో ఏమవుతుంది, ఇటు దిక్కు ఏమవుతుంది, మన మహబూబ్నగర్లో ఏంది ఈ సంగతి ఏంది, ఇవన్నీ కూడా అడుగుదాము.